అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూడబోతున్న అద్భుతమైన గుహలు ఉండవల్లి గుహలు. అలాగే ఇరవై అడుగులు అతిపెద్ద అనంత పద్మనాభ స్వామి వారి ఏకశిలా విగ్రహం కూడా మన వీడియోలో మనం చూడవచ్చు. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లి గ్రామం అతి ప్రాచీనమైన చరిత్ర గల గ్రామం. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దాటి మంగళగిరి రహదారిపై కొద్దిగా ముందుకు వెళితే ఉండవల్లి సెంటర్ వచ్చేస్తుంది. అక్కడి నుంచి మనం కుడివైపుకు తిరిగి అమరావతి రోడ్లో ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే మనం ఈ గుహలను చేరుకుంటాం. మనం సందర్శించాలంటే ఇక్కడ ఇరవై ఐదు రూపాయలు టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఐదు రూపాయలు ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న పిల్లలకి మాత్రమే ఎటువంటి ఛార్జీ ఉండదు. గుహలు చుట్టూ పచ్చని అందమైన పొలాల మధ్యలో ఓ పెద్ద కొండ మీద మనకు దర్శనమిస్తుంది. ఈ టికెట్ కౌంటర్ నుంచి మనం ఈ కొండ మీద ఉన్నటువంటి గుహను గమనిస్తే ఎంతో అందంగా కన్నుల పండుగగా ఉంటుంది. క్రీస్తు శకం నాలుగు వందల ఇరవై ఆరు వందల ఇరవై ప్రాంతంలో ఆంధ్రదేశాన్ని పాలించిన విష్ణుకుండినీయుల కాలం నాటి నిర్మాణాలుగా ఇక్కడ శిలలపై చెక్కబడ్డాయి. అలాగే ఒకే కొండను నాలుగు అంతస్తుల గుహాలయాలుగా, విశాలమైన విహారాలుగా, మందిరాలుగా, అందమైన స్తంభాలుగా బౌద్ధ, శైవ, వైష్ణవ దేవతామూర్తులను ఇక్కడ ఆ రోజుల్లోనే మలిచిన పురాతనమైన శిల్పాలు మనం ఇక్కడ చూడవచ్చు. ఈ గుహలలో మొదటి అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు అని ఉంటాయి. మనము ఈ మొదటి అంతస్తులో గుప్తులు, చాళుక్యుల కాలపు శిల్ప నిర్మాణం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవి అసంపూర్తిగానే ఉన్నాయి. అయితే బౌద్ధ సన్యాసుల విహారాలుగా ఉండేటట్లు వీటిని నిర్మించారు. వీటిలో ఒకదానిలో నుండి మరొకటి లోనికి మార్గం చాలా అద్భుతంగా ఉంటుంది.
రెండవ అంతస్తుకు వెళ్ళే మెట్ల మార్గం పక్కనే కొండపైన ఒక శాసనం కూడా ఉంటుంది. అయితే ఈ శాసనం పక్క నుండే తొమ్మిది కిలోమీటర్ల దూరం సొరంగ మార్గం మంగళగిరి నరసింహస్వామి కొండపైకి ఉందని, ఆ రోజుల్లో సాధువులు మునులు కృష్ణానదిలో స్నానానికి వచ్చి పానకాల నరసింహుని దర్శనానికి ఈ సొరంగ మార్గం గుండానే రాకపోకలు నిర్వహించేవారు. మూడవ అంతస్తులో ఈ మెట్లను మలిచిన విధానం చాలా అద్భుతంగా ఉండి ఉండి ఉంటుంది. ఈ గుహలోకి ప్రవేశించడమే ఒక వింత అనుభూతిని కలిగిస్తుంది. రెండు వరుసల స్తంభాల మధ్యలో విశాలమైన మండపం విశ్రాంతి మండపంగా భక్తులను ఆహ్వానిస్తుంది. ఈ స్తంభాల మీదనే దశావతారాలు, దేవతామూర్తులు, శిల్పాలు కొలువు తీరి చాలా అద్భుతంగా మనల్ని ఆకట్టుకుంటాయి. మనకి శివుడు, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, అలాగే ఒక పెద్ద ఆకారంలో మనకి గణనాథుడు కూడా దర్శనమిస్తాడు. ఈ గణనాథుడు వచ్చిన భక్తులందరూ కూడాను పైన ఉన్నటువంటి అనంత పద్మనాభ స్వామితో పాటు ఇక్కడ ఉన్న గణనాథుడు కూడా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఉగ్ర నరసింహస్వామి, లక్ష్మీదేవి, ఆదివరాహ స్వామి, ఇక్కడ మనకి చాలా చాలా దేవతామూర్తుల విగ్రహాలు ఇక్కడ ఉన్నటువంటి స్తంభాల మీదే కాకుండా ఆలయ గోడల మీద కూడా చెక్కబడి ఉంటాయి. అంతస్తు చివరి మందిరంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి కొలువుతీరి ఉన్నారు. చూడటానికి మనకైతే రెండు కళ్ళు చాలవు. నల్లని గ్రానైట్తో ఏకశిలా నిర్మితమై పద్మపత్ర విశాలాక్షుడై అనంతసేనుడిగా మనకి స్వామివారు దర్శనమిస్తారు. అయితే అనంత పద్మనాభ స్వామి వారికి మనం పూజలు నిర్వహించాలంటే ఈ ఆలయంలో పూజ చేసినటువంటి పూజారి గారు పొద్దున ఏడున్నర నుండి మనకు తొమ్మిదింటి వరకు మాత్రమే ఉంటారట. ఆ టైంలో మాత్రమే పూజలు చేయటానికి ఇక్కడ సౌకర్యవంతంగా ఉంటుంది. స్వామివారి ఈ ఆలయంలో స్వామివారికి పక్కనే దేవతామూర్తులు అందరూ కూడాను కొలువై ఉంటారు. అయితే ఇక్కడ బ్రహ్మదేవుడు, అలాగే దేవతలు, ధ్యానంలో ఉన్న ఋషులు, ఆయుధ పానులైన అంగరక్షకులు, గగనంలో నర్తిస్తున్నట్టుగా ఉండే గరుత్మంతుల వారు, ఇవన్నీ కూడాను స్వామివారి విగ్రహానికి పక్కనే మనకు దర్శనమిస్తాయి. మూర్తుల విగ్రహాలని మనం ఒకే దగ్గర దర్శించుకోవటం చాలా ఆనందకరంగా ఉంటుంది. వారి ఉన్న ఆలయం నుండి మనం బయటకు చూస్తే ఈ కొండ కానీ చుట్టూ ఉన్న వ్యూ కానీ మనకి చాలా చూడచక్కగా ఉంటుంది. అయినా ఈ ఉండవల్లి గుహలని మరియు అనంత పద్మనాభ స్వామిని మీరు విజయవాడ చుట్టుపక్కలకు వచ్చినప్పుడు తప్పకుండా దర్శనం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నువ్వే ఉంటే మళ్ళీ మనం.